ధర్మవర్ధిని ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థుల బంగారు భవిష్యత్తు కొరకు నిర్వహింపబడిన అరుదైన, అత్యంత విలువైన కార్యక్రమం శ్రీ చాగంటి వారితో విద్యార్థుల ముఖాముఖి. కర్నూలు పట్టణంలో జనవరి 12వ తారీఖున జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న అనేక మంది విద్యార్థులు తమకు వ్యక్తిత్వ వికసనము మరియు శీల నిర్మాణము విషయంలో ఉన్నటువంటి అనేక సందేహాలను ప్రశ్నల రూపంలో సమర్పించగా, అందులో నుండి అందరికీ పనికి వచ్చే కొన్ని ప్రశ్నలను ఎంపిక చేసి వాటికి సమాధానాలు చెబుతూ విద్యార్థులకు మార్గనిర్దేశం చేశారు పూజ్య గురుదేవులు, ప్రవచన చక్రవర్తి బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారు.
నమస్కారం గురుగారు, నా పేరు జాగృతి. నాకు ఈ వయసులో భక్తి అవసరమా గురుగారు?
మంచి మాటమ్మా. నీ పేరు జాగృతి. ఏం చదువుతున్నావు?
8th.
ఏ స్కూలు?
APJ Abdul Kalam school.
అబ్బో, మీ నాన్నగారు?
షాప్స్ ఉన్నాయి.
అమ్మగారు?
House wife.
నువ్వు నన్ను అడిగినటువంటి ప్రశ్న, నాకు ఈ వయసులో భక్తి అవసరమా అంటే, బహుశా నువ్వు దేన్ని దృష్టిలో పెట్టుకుని అడిగి ఉంటావంటే భగవంతుణ్ణి దృష్టిలో పెట్టుకుని ఈ ప్రశ్న అడిగి ఉంటావని నేను అనుకుంటున్నాను. అమ్మ, నేను ఒక్క మాట చెప్తాను చూడు. భక్తి అన్న మాటకు అర్థం ఏమిటంటే ప్రేమ. ప్రేమ నువ్వు ఎవరి పట్ల చూపించావు అన్న దాన్ని బట్టి పేరు మార్చుకుంటుంది. నేను నా శిష్యుల పట్ల ప్రేమతో ఉంటే గురువుగారి వాత్సల్యము అంటారు. మా అమ్మగారు, నాన్నగారు, దేశము, గురువు, భగవంతుడు ఇటువంటి వారి పట్ల ప్రేమ చూపిస్తే దాన్ని భక్తి అంటారు. అంటే భక్తి ఎవరి పట్ల చూపిస్తామంటే ఇక మనం ఎవరిని ఏది అడగవలసిన అవసరం లేకుండా వాళ్ళు ఎప్పుడూ మన కొరకే అన్నీ ఇస్తూ మన వృద్ధిని కోరుకుంటారో వాళ్ళని ప్రేమించడాన్ని భక్తి అంటాం. ఎవరో బాధలో ఉంటే వారి మీద నాకు ప్రేమ కలిగి ఒక 10 రూపాయలు ఇచ్చాను అనుకోండి, ఆ ప్రేమని దయ అంటారు. భక్తి అన్నది తల్లి పట్ల, తండ్రి పట్ల, దేశం పట్ల, గురువు పట్ల, భగవంతుడి పట్ల ప్రేమ కలిగి ఉంటే దానిని భక్తి అని పిలుస్తారు.
భక్తి కలిగి ఉంటే ఏమవుతుంది? లొంగడం అన్న మాట ఉంటుంది. నేను మీకు ఒక్క విషయం చెప్తా. నేను ఒకసారి పెద్ద పండక్కి మకర సంక్రాంతికి ఎప్పుడూ తిరుమల పెడతానమ్మా. వెళ్ళి ఉత్తరాయణ పుణ్యకాలంలో మకర సంక్రాంతి నాడు నేను ఎప్పుడూ ఇంట్లో పండగ చేసుకోను. ఉత్తరాయణ పుణ్యకాల ప్రవేశంలో స్వామి పుష్కరిణిలో స్నానం చేసి వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవడం నాకు అలవాటు. నేను అలా వెళ్ళినప్పుడు ఒకసారి కనుమ పండుగ నాడు వెంకటేశ్వర స్వామి వారి గోశాలకి రమ్మని నన్ను ఆహ్వానించారు. నేను అక్కడికి వెళ్ళాను. ఇంకా ప్రారంభం కాలేదు సభ, ఖాళీగా ఉన్నాను కదా అని అలా వెనక్కి వెళ్ళాను. వెనక్కి వెడితే ఒక బ్రహ్మాండమైన ఏనుగు ఊర్ధ్వపుండ్రాలు దిద్దబడి ఇనప గొలుసుల చేత కాళ్ళు కట్టబడి ఉంది. నేను ఆశ్చర్యపోయి అక్కడ ఉన్న వ్యక్తిని అడిగా, ఈ ఏనుగు నేను అనేక పర్యాయాలు కొండ మీద చూశాను, దీన్ని కిందకి ఎందుకు తీసుకొచ్చారు అని అడిగాను. అడిగితే ఆయన నాతో అన్నాడు, గురువారి ఈ ఏనుగు వెంకటేశ్వర స్వామి వారి ముందు నడిచేదండి, ఇది చాలా క్రమశిక్షణ కలిగిన ఏనుగు. మావటి పక్కన నడుస్తూ ఉంటే ఇది ఎవ్వరి మీదకి వెళ్లకుండా ప్రదక్షిణ వీధులలో రెండు పక్కల అన్ని వేల మంది జనం నిలబడి ఉన్నా కూడా ఎవరి చేతిలో ఉన్న అరటిపండు కనపడినా చెరుకు కర్ర కనపడినా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా క్రమశిక్షణతో మధ్యలో నడుస్తూ వెళ్ళేది. ఏమైందో తెలీదు, ఒక 3 రోజుల క్రితం ఇది అకస్మాత్తుగా అదుపు తప్పి జనం మీదకి పరిగెత్తింది. జనం కాకావికలై పరిగెత్తారు. మావటి దీన్ని వెంటనే కుంభస్థలం మీద అంకుశంతో పొడిచి అదుపు చేసి వెనక్కి తీసుకెళ్ళాడు. ఇది ఒక్కసారి అదుపు తప్పింది. దీనికి అలవాటు ఇలాగే అదుపు తప్పిపోతే ఎవరినైనా దాని కాళ్ల కింద పెట్టి నలిపేయచ్చు. అందుకని దాన్ని కొండ కిందకి దింపేశాం. దీని గురించి 2-3 రాష్ట్ర ప్రభుత్వాలకి ఉత్తరం రాశాం. వాళ్ళ నుంచి అనుమతి రాగానే తీసుకెళ్లి అరణ్యంలో వదిలేస్తామన్నాడు. నువ్వు ఆలోచించు, ఆ ఏనుగు ఎక్కడో అడవిలో పుట్టింది, అది తిరుపతి వచ్చింది, తిరుమల కొండ మీదకి వెళ్ళింది. రోజు వెంకటేశ్వర స్వామి వారి ముందు ప్రదక్షిణ వీధులలో తిరిగేది. ఊర్ధ్వపుండ్రాలు దానికి అలంకారమై ఉండేవి. అంత గౌరవాన్ని పొందిన ఏనుగు ఒకే ఒక్కసారి అదుపు తప్పింది. దాన్ని కొండ దింపి అడవికి పంపించారు. మరి మనిషి ఎన్ని మాటలు అదుపు తప్పిపోతూ ఉంటాడు, ఎన్ని మాటలు చేయకూడని పని చేస్తాడు. భక్తి ఎందుకు ఉండాలి అంటే, నేను వశవర్తిని, వాళ్ళకి నేను లొంగి ఉంటాను. మా అమ్మ లేనినాడు నాకు ఈ జన్మ ఎక్కడిది, ఈ శరీరం ఎక్కడిది? ఎంత కష్టపడి ఎంత ప్రసవ వేదన పొంది మృత్యు సదృశమైన వేదన పొంది పెద్ద పెద్ద అరుపులరిచి కేకలు పెట్టి నన్ను ప్రసవించింది. ఏడాది పాటు పాలిచ్చి మలమూత్రాలు తుడిచి పెంచి పెద్ద చేసింది. ఆ అమ్మకి నేను అబద్ధాలు చెప్తే అసలు మనిషిగా బతకడానికి నాకు అర్హత ఉందా?
అమ్మకి నేను అబద్ధం చెప్పచ్చా? అమ్మ కన్నా నన్ను నిందించడానికి అర్హులెవరు? అమ్మ తప్ప నన్ను దెబ్బలాడి విరే పాడైపోకూడదు, ఇలా ఉండద్దని ఎవరు చెప్తారు? అమ్మే చెప్తుంది. నాకు జ్వరం వస్తే ఉపవాసం చేసిన అమ్మ, నాకు ఒంట్లో బాగుండకపోతే గుళ్ళకి ప్రదక్షిణాలు చేసిన అమ్మ, నాకు ఏదైనా 10 రోజులు అనారోగ్యం వచ్చి తగ్గుతుందో తగ్గదో అంటే స్నానం చేసి తడి బట్టలతో దొర్లుతూ పొర్లు గల్లాలు పెట్టిన అమ్మ నన్ను ఒక్క మాట అనడానికి అధికారం లేదా? మా అమ్మ ఇప్పుడు కాదు, నేను బతికున్న నాళ్ళు నిన్ను ఏమన్నా అనడానికి ఆమె అధికారియే. నేను ఆమెకి వశవర్తిని, ఆమెకు నేను అబద్ధం చెప్పను. ఏది ఏమైనా నేను మా అమ్మగారికి నిజమే చెప్తాను. అమ్మ దగ్గర బుకాయించి అబద్ధాలు చెప్తే అంతకన్నా దరిద్రమైన బ్రతుకు ఇంకొకటి లేదు. మా నాన్నగారు ఎంతో కష్టపడి సంపాదించి తీసుకొచ్చి, అయ్యో ఆడపిల్ల పెద్దదవుతోంది, రేపు బాగా పెళ్లి చెయ్యాలి, నగలు పెట్టాలి అని డబ్బులు దాచి, ఒంట్లో బాగుండకపోతే వైద్యుడి దగ్గరికి వెళితే పరీక్షలకి వైద్యుడికి ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టాలని మందుల షాప్కి వెళ్ళి నాకు ఒంట్లో బాగులేదని అడిగి మందులు తెచ్చుకుని వేసుకునే తండ్రులు ఎందరో ఉన్నారు. తాము అహరహం కష్టపడిన డబ్బంతా పిల్లలకి ఫీజులు కట్టి మంచి స్కూల్లో చదువుకోవాలి, వీళ్ళు వృద్ధిలోకి రావాలని తమ చెమటనంతటినీ దారపోసి పిల్లలు వృద్ధిలోకి వస్తే అంత సంతోషపడిపోతున్నాడే తండ్రి. ఆ తండ్రికి అబద్ధం చెప్పడం ఎంత అసహ్యకరమైన విషయం. తాను అంత చదువుకున్న శిష్యుడు వృద్ధిలోకి రావాలని కిందకి దిగొచ్చి పాఠం చెప్పి అర్థమైందా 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 అని 10 మాటలు అడిగి మళ్ళీ అర్థం కాలేదంటే టీచర్స్ రూమ్కి రమ్మని కూర్చోపెట్టుకుని చెప్పే ఉపాధ్యాయుడికి అబద్ధాలు చెప్పడం ఎంత దరిద్రమైన విషయం. వాళ్ళకి లొంగి ఉండడానికి భక్తి అని పేరు. ఈ దేశం నాకన్నీ ఇచ్చింది. మొదట చదివాం కదా, వందే మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్య శ్యామలాం వందే మాతరం. ఈ గడ్డ మీద పుట్టిన అన్నం తింటున్నాం, ఈ గడ్డ మీద వచ్చిన నీళ్లు తాగుతున్నాం. ఎక్కడికి వెళ్ళినా నేను భారతీయుడిని అని గర్వంగా చెప్పుకుంటా. ఎన్ని జన్మలు నాకు వచ్చినా పర్వాలా, కానీ నేను భగవంతుణ్ణి కోరేది ఒకటి, ఈ దేశంలోనే పుట్టాలి. అటువంటి దేశభక్తి ఉండాలి, గురువు యందు భక్తి ఉండాలి, తల్లిదండ్రుల యందు భక్తి ఉండాలి. భక్తి అంటే లొంగి ఉండుట. నేను వాళ్ళు చెప్పని పని చెయ్యను, వాళ్ళు చెయ్యమన్న పని చెయ్యకుండా ఉండను. వాళ్ళ దగ్గర అబద్ధాలాడడం, వాళ్ళనే మోసం చేయడం మొదలు పెడితే అసలు ఇవాళ నేను ఉన్నాను అంటే దానికి కారణం తల్లి. అటువంటి తల్లినే మోసం చేసి ఆవిడికే అబద్ధాలు చెప్తే, అసలు అంత కష్టపడి పెంచి పెద్ద చేసి పిల్లలు వృద్ధిలోకి రావాలని అహరహం ప్రయత్నించే తండ్రికి అబద్ధాలు చెప్పి రోజు పాఠాలు చెప్పి పిల్లవాడు వృద్ధిలోకి వస్తే ఏదో వాళ్ళకే గోల్డ్ మెడల్ వచ్చినంత మురిసిపోయే టీచర్లు ఎంత వయస్సు రానివ్వండి, టీచర్ గారు మీ దగ్గర నేను చదువుకున్నానని చెప్తే ఆ పిల్లాన్ని చూసుకుని మురిసిపోతారు టీచర్లు. అటువంటి గురువులకు అబద్ధాలు చెప్పి దేశమాత చిన్న పుచ్చుకునేలా లంచగొండితనంతో, బంధుప్రీతితో, అవినీతితో బ్రతికే బ్రతుకొక బ్రతుక కాదు. నేను దేశమాత గర్వపడేటట్టు బ్రతకాలి, మా అమ్మ గర్వపడేటట్టు బ్రతకాలి. తప్పు చేసిన మాట నిజం, మా అమ్మ దగ్గర నేను అబద్ధం చెప్పను, చెప్పేస్తాను మా అమ్మతో. మా నాన్నగారి దగ్గర నేను అబద్ధం చెప్పను, చెప్పేస్తాను నాన్నగారు తప్పు చేశానని అని లొంగి ఉండడానికి భక్తి అని పేరు. అప్పుడు ఈ వయసులో నీకు భక్తి వద్దామ్మా? ఈ వయస్సులో ఏంటి, ఏ వయసులోనైనా భక్తి ఉండాలి కదా. ఏ వయసులోనైనా. నాకు ఇప్పుడు అమ్మ లేదు, నాకు ఇప్పుడు నాన్నగారు లేదు, కానీ నేను దేవుడికి వశవర్తిని. నేను రోజు పూజామందిరం దగ్గరికి వెడితే అవి విగ్రహాలని నేను వెళ్ళను. నేను ముందు దేవుడి దగ్గర కూర్చోగానే చెప్పేది ఏమిటంటే, నిన్న నేను ఏదైనా తప్పు చేసి ఉంటే నేను ఈశ్వరుడికి చెప్పి క్షమాపణ అడుగుతాను. ఈశ్వర, మీరు కొన్ని వేల మందికి ప్రవచనం చేసే అధికారం నాకు ఇచ్చారు, కానీ నేను నిన్న ఈ తప్పు చేశాను, నేను అట్లా చేయకూడదు. 10 మందికి చెప్పేవాడిని, వాళ్ళకి తెలియకపోవచ్చు, వాళ్ళు అట్లాగే గౌరవించి దండయొచ్చు, కానీ నాకు తెలుసు నీ తప్పు చేశానని, నీకు తెలుసు నీ తప్పు చేశానని, నన్ను క్షమించండి. నీకెప్పుడు నేను తప్పు చెయ్యకుండా నన్ను నేను నిగ్రహించుకోగలిగిన అవకాశం నాకు ఇవ్వండి, ఆ శక్తిని ఇవ్వండి అని ముందు ప్రార్థన చేస్తాను. అట్లా లొంగి ఉండడం, చేసిన తప్పు ఒప్పుకోవడం, వీళ్ళ దగ్గర మాత్రం నేను తప్పు చెప్పను, అబద్ధం చెప్పను. ఒక ఏనుగు ఒక్కసారి వశం తప్పితే కిందకి దిగిపోయింది, మరి నేను మనిషిగా పుట్టట్లా ఉండకూడదు కదా అని అనుకోవడమే మనిషి వృద్ధిలోకి రావడానికి కారణమవుతుంది. అట్లా లొంగి ఉండడం చిన్నతనం కాదమ్మా, అది చాలా గొప్ప విషయం, మనిషికి ఉండవలసిన లక్షణం. కాబట్టి చిన్నతనం నుంచి ఆ భక్తి ఉండాలి తల్లి, అలవాటు చేసుకో. ఏం జాగృతి, అదే నీ జాగృతికి కారణమవుతుంది. 4.